కియా కారు కానుకగా ఇచ్చి దానికి డ్రైవర్ని చేశారు. మొన్నటిదాకా పండగ పేరు చెప్పి 10 ఊళ్ళు తిప్పారు, ఇప్పుడు సడన్ గా పెళ్లి అంటున్నారు. ఆ కారుకున్న 4 టైర్లు ఇప్పి సెరులో పడితేనే కానీ దానికి ప్రశాంతత ఉంచేలేరు.
నెట్ఫ్లిక్స్ లో కనపడతారంటే వెళ్ళొచ్చు కదండి.
అదొక దరిద్రం. దీని ఫ్రెండ్ పెళ్లిళ్ళ మీద పెళ్లిళ్ళు చేసుకోవడమే ఓ శాండాలం అనుకుంటే దాన్ని చిత్రించి చూపించాలనుకోవడం ఇంకా శాండాలం. ఈ దారుణాన్ని నేను అస్సలు అంగీకరించను.
టెక్నాలజీని ట్రెండింగ్ లో వాడుకుంటున్నారండి.
సమాజాన్ని సంకనాకిచ్చేస్తున్నారండి.
మీరేంటి కందుకూరి వీరేశలింగం పంతుల కాపానీకి
నరికేమంటావా జానికి? అరే గాంధీ గారు ఏమన్నారో తెలుసా?
మీ టైంలో ఏం జరిగిందో నాకేం తెలుసండి.
<laughs> కాఫీ ఎవరికి?
మీదే.
ఇలా
చెప్పండి.
పట్టుకో. ఎవరి గుమ్మం వాళ్ళు శుభ్రం చేసుకోవడం వల్ల వీధి శుభ్రపడుతుంది. వీధులన్నీ శుభ్రంగా ఉండడం వల్ల ఊరు శుభ్రపడుతుంది. ఊళ్ళన్నీ శుభ్రంగా ఉండడం వల్ల రాష్ట్రం శుభ్రపడుతుంది. రాష్ట్రాలన్నీ శుభ్రంగా ఉండడం వల్ల
దేశమే శుభ్రం పడేదండి. మధ్యలో సముద్రాలు, శ్మశానాలు ఉంటాయి.
నరికి ఆ శ్మశానంలో పాతేస్తా.